నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో పసిపిల్లల్లో కామెర్లు ప్రమాదమా? పీసీఓడితో దుష్ఫలితాలు ఉంటాయా? నెలలు నిండకుండానే కాన్పు ఎందుకవుతుంది? కంట్లో పువ్వు అదృష్టానికి సంకేతమా? ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. చాలా మంది పసిపిల్లల్లో పుట్టిన వారంలోపే కామెర్లు కనిపించడం సాధారణమైన విషయమే. ఈ కామెర్లు చాలా వరకు 1-2 రోజుల్లో తగ్గిపోతూ ఉంటాయి. కానీ పుట్టిన 24 గంటల్లోపే కామెర్లు వచ్చినప్పుడు, వారం 10 రోజులైనా కామెర్లు తగ్గనప్పుడు పరిస్థితిని ప్రమాదకరంగా గుర్తించాలి. పసికందుల్లో పసిరికల గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
కామెర్ల బారిన పడినప్పుడు కళ్ళు ఒళ్ళు పచ్చబడతాయి. ఈ పచ్చకామెర్లు పెద్దల్లోనే కాదు, అప్పుడే పుట్టిన పసికందుల్లో కూడా కనిపిస్తాయి. పుట్టే ప్రతి 100 మందిలో 50 మంది పిల్లలకు తొలి వారంలో ఈ పసరికలు వస్తుంటాయి. అసలే పసికందు పుట్టి 2 రోజులు కూడా కాలేదు. అప్పుడే ఈ బిడ్డకు పసరికల రూపంలో వచ్చిన కష్టాన్ని చూసి తల్లిదండ్రులు ఒకటే గాభరా పడిపోతుంటారు. అసలింతకీ పుట్టిన తొలివారంలోనే పసికందుల్లో ఈ పసరికలు ఎందుకొస్తాయి?
అప్పుడే పుట్టిన బిడ్డల్లో కామెర్లు అనేవి చాలా సాధారణంగా చూస్తుంటాం మనం. సో ఈ దాదాపు 60 నుంచి 70% మంది బేబీస్కి పుట్టినప్పుడు కొంచెం జాండీస్ ఉండడం కామన్. అది మామూలుగా 10 రోజుల్లో 12 రోజుల్లో తగ్గిపోయే జాండీస్ తగ్గలేదనుకున్నప్పుడు మనం తప్పకుండా కొన్ని కారణాలు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకునే దానికి మనం పరీక్షలు చేస్తాం. అందులో భాగంగా మనం ఈ కామెర్లు ఉన్నప్పుడు మనం కొన్ని చూసుకోవాల్సి వస్తుంది. కామెర్లు ఉన్నప్పుడు మోషన్ అంటే పాస్ చేసే మోషన్ కలర్ ఎలా ఉంది, కలర్ ఎల్లోగా ఉందనుకోండి, అంటే ఒక విధంగా మనకు స్థూలంగా మనకు తెలిసిందంటే ఇప్పుడు ఆహార వాహిక ఈ లివర్ కనెక్షన్స్ బాగానే ఉన్నట్టు. ఒకవేళ మనకి ఈ తెల్లగా మోషన్స్ ఉన్నాయనుకోండి, వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మోషన్ మామూలుగా గ్రీన్గా కానీ ఎల్లో కానీ ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడు తెల్లగా వస్తుందంటే మనకి ఈ పైచిరసం అనేది లివర్లో నుంచి పేగుకు వస్తున్నట్టు లేదని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి బేబీస్ని వెంటనే మనం కొన్ని టెస్ట్లు అవి చేయాల్సి వస్తుంది. చేసి అసలు లివర్ నుంచి పేగులు కనెక్షన్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవాల్సిన అవకాశం ఉంది. కొంతమంది బేబీస్లో ఏంటంటే కొంచెం లివరు స్ప్లీన్ పెద్దగా ఉండే అవకాశం ఉంది. సో వాటి వల్ల కూడా మనకి ఏంటంటే ఇదేదో ప్రాబ్లం ఉంది, లివర్ ప్రాబ్లం ఉంది ఈ బేబీకి అని తెలుసుకోవచ్చు.
ఒక్కోసారి ఈ ఒంటి మీద కొంచెం మచ్చల్లాగా వస్తాయి అన్నమాట, కొంచెం ఈ దద్దుర్లు వస్తాయి. ఈ రక్తం మనం కదువులు కడతారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకసారి లివర్ జబ్బులు ఉన్నప్పుడు విటమిన్ కే అనేది లోపం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఈ కదువులు కట్టడం, ఊరికే ఏదైనా చిన్న మామూలు గట్టిగా పట్టుకున్నా కానీ అక్కడ బ్లడ్ క్లాట్ అయినట్టు అవుద్ది అనమాట. ఒక్కోసారి వాళ్ళకి బ్లీడింగ్ కూడా అవుతుంది, మోషన్ బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. ఒక్కోసారి బ్లడ్ వామిటింగ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ ఏంటంటే విటమిన్ కే లోపం వల్ల వస్తాయి. ఈ పిల్లలకి చిన్న అంటే మనం మాట్లాడుకున్నదంతా ఫస్ట్ 2 నెలల లోపల పిల్లల గురించి. ఒక్కోసారి వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు, ఫిట్స్ కూడా ఉండొచ్చు అనమాట. ఇవన్నీ ఈ లక్షణాలన్నీ ఏంటంటే ఒక చిన్న పిల్లడికి జాండీస్ ఉన్నప్పుడు ఇలాంటి ఏదైనా ఉందంటే మనం వెంటనే మనం మెడికల్ అటెన్షన్కి వస్తే మనం చాలా వరకు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. కొన్ని కారణాలు కనుక్కుందంటే ట్రీట్మెంట్ జరగవచ్చు.
పసిబిడ్డలకు తొలివారంలోనే కామెర్లు సోకినప్పుడు కళ్ళు పచ్చబడటంతో పాటు తల, చేతులు, కడుపు, కాళ్ళు, చివరకు అరచేతులు, అరికాళ్లు కూడా పచ్చబడుతుంటాయి. కొన్నిసార్లు ఈ పసిరికలు వచ్చినప్పుడు బిడ్డలో జ్వరం, పాలు తాగకపోవడం లాంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. పసికందులో వచ్చే పసిరికలు వచ్చాయనే విషయం ముందుగా తల్లికే తెలుస్తుంటుంది. పుట్టిన 2 రోజుల్లో వచ్చే ఈ పసిరికలు మామూలుగా అయితే 3-4 రోజుల్లో తగ్గిపోతుంటాయి.
జనరల్గా ట్రీట్మెంట్ అనేది చిన్నపిల్లల్లో మామూలుగా కొంతమందికి అప్పుడే పుట్టిన బిడ్డలకి కొంచెం జాండీస్ లెవెల్ కొంత లెవెల్లో ఎక్కువ ఉన్నప్పుడు మనం ఫోటోథెరపీ అది ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తాం. అది అన్కాంజుగేటెడ్ జాండీస్ అంటే ఇది లివర్కి సంబంధించిన జాండీస్ కాదు, మామూలుగా రక్త కణాల నుంచి వచ్చిన జాండీస్. కొంతమందిలో ఏంటంటే బ్లడ్ గ్రూప్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే జాండీస్ ఉంటుంది. దానివల్ల ఒకసారి బ్లడ్ మార్పిడి కూడా చేస్తాం అనమాట. దాన్ని ఏబీఓ ఇన్కంపాటబిలిటీ అని, ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అని కొన్ని కారణాల వల్ల వస్తాయి. ఈ కారణాలు మామూలుగా ఏంటంటే పెద్ద పేరెంట్స్ సంబంధం లేకుండా డాక్టర్లే గుర్తిస్తారు, గుర్తించి మనం ట్రీట్మెంట్ చేస్తుంటాం. ఎందుకంటే ఫస్ట్ 5-6 రోజులు ఎలాగ మోస్ట్ ఆఫ్ the times మనం ఎక్కువ ఎక్కువ టైంలో హాస్పిటల్లో ఉండడం జరుగుద్ది కాబట్టి ఇవి అన్నీ మెడికల్ అటెన్షన్కి వస్తాయి అన్నమాట. సో మెడికల్గా అటెన్షన్ రానిది ఎప్పుడంటే ఒకసారి వాళ్ళు ఇంటికి పోయిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఇమీడియట్గా మెడికల్ అటెన్షన్కి రావాలన్నమాట. ఎందుకంటే సూపర్విజన్ డాక్టర్స్ చేయట్లేదు, ఇక్కడ ఇంట్లో పేరెంట్స్ వేరే వాళ్ళు చేస్తుంటారు. అలాంటప్పుడు మనకి జాండీస్ ఉన్నప్పుడు మనం ఎక్కువ అనిపిస్తే మాత్రం మనం హాస్పిటల్ తీసుకురావాలి. కొంచెం జాండీస్ ఉన్నప్పుడు మాత్రం ఉదయాన్నే మనం ఫస్ట్ సన్ రైజ్ అనమాట, ఫస్ట్ 15 నిమిషాలు వచ్చే సూర్యకాంతికి మనం బట్టలను తీసేసి మ్యాక్సిమం సర్ఫేస్ ఏరియా కానీ చూపించగలిగితే చిన్నపిల్లలది వాళ్ళకి ఈ జాండీస్ తగ్గే అవకాశం ఉంది. దాన్ని ఫిజియలాజికల్ జాండీస్ అంటూ తగ్గే అవకాశం ఉంది.
ఒక్కోసారి తల్లిపాలు మానేస్తుంటారు కొంతమంది, అది అవసరం లేదు. తల్లిపాలు మానేయడం ఏమాత్రం సమంజసం కాదు. జనరల్గా మందుల గురించి ప్రస్తావించాలంటే ఎప్పుడైనా కానీ జాండీస్ ఉండే పిల్లలకి మందులు అనేది ఇవ్వకూడదు, ఎలాంటి మందులైనా కానీ. ఎందుకంటే మనం తీసుకునే మందులు ఎప్పుడు ఫస్ట్ జీర్ణాశయంలోకి పోయి అక్కడి నుంచి లివర్కే వెళ్తాయి అన్నమాట. ఒకవేళ మనం వేరే మందులు ఇస్తున్నా కానీ ఈ మందులు ఒకసారి ఆల్రెడీ కొంచెం ప్రాబ్లం ఉండే లివర్ మీద కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఎక్కువ చేస్తాయి. అది అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, యునాని కావచ్చు, ఆయుర్వేద కావచ్చు, ఏదైనా మందులు. సో అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి లివర్ జబ్బులతో.
పసిపిల్లల్లో కామెర్ల గురించి మనలో చాలా మందిలో చాలా రకాల నమ్మకాలు కనిపిస్తాయి. బిడ్డకు ముర్రుపాలు పడితే పసిరికలు వస్తాయనే నమ్మకం అలాంటిదే. అది నిజం కాదు. నిజానికి ముర్రుపాలు అప్పుడే పుట్టిన బిడ్డలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే బిడ్డకు పసిరికలు వచ్చాక తల్లిపాలు పట్టరాదని చెబుతుంటారు. ఇది కూడా నిజం కాదు. అయితే మామూలు పసిరికల విషయంలో భయపడాల్సిన పనిలేదు. కానీ అరుదుగా బిడ్డ రక్తంలో పైత్యరసం మరీ ఎక్కువగా నిల్వ ఉండిపోతే మాత్రం అది బిడ్డ మెదడులో నష్టాన్ని తెచ్చిపెట్టే ప్రమాదం ఉంది. చికిత్స తీసుకోవడంలో ఆలస్యం చేస్తే పిల్లల్లో బుద్ధిమాంద్యం, చెవుడు రావడం, పాక్షిక పక్షవాతం లాంటివి వచ్చే ప్రమాదం ఉంది.
జాండీస్ ఉండే బిడ్డలకి కొంచెం కరెక్ట్గా వెయిట్ పెరుగుతుందంటే పెద్ద వరి అయిన కారణాలు ఉండవు అన్నమాట. వెయిట్ పెరగకుంటే మాత్రం ఇది ఏమైనా ఈ జాండీస్ వల్ల వెయిట్ పెరగట్లేదా, ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, లివర్ జబ్బు ఏమైనా ఉందని చెప్పి మనం సస్పెషన్ చేసుకొస్తాయి. ఫస్ట్ పసిబిడ్డకి జాండీస్ వస్తే ఈ జాండీస్ మామూలు జాండీసా లేదా, ఈ మామూలు జాండీస్ అయితే 10 రోజులకు తగ్గిపోతుంది.